హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము గుంటూరు జీవన్ జ్యువెలరీ దగ్గర అయితే ఉన్నామండి. సో చూస్తున్నారు కదా, ఏ రోజుకు ఆ రోజు బ్యూటిఫుల్ అప్డేట్స్ ఇస్తూ అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే మనకి షేర్ చేస్తూ ఉన్నారు. అండ్ ప్రతిరోజు new arrivals, new updates, latest designs అయితే మనకు అందిస్తున్నారండి. ఈ రోజు ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది, మంచి పులిగోర్లు అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఈ రోజు అయితే వీటి డీటెయిల్స్ అనేది అడిగి తెలుసుకుందాము. హాయ్ మల్లిక.
హాయ్ అక్క, ఇది వచ్చి పులిగోర అక్క. చాలా మంది ఇలాంటి పులిగోరలు చాలా మంది నన్ను రిక్వెస్ట్గా అడిగారు.
ఓకే.
ఇంతకు ముందు కూడా ఇలాంటి డిజైన్ కొంచెం డిఫరెంట్ ఇలాంటి డిజైన్లో మోడల్స్ తెప్పించాను, చాలా అయిపోయినాయి అక్క. మళ్ళీ ఇవి రీస్టాక్ అయినాయి.
ఓకే.
సో రీస్టాక్ అయిన అందువల్ల మన సబ్స్క్రైబర్స్ కోసం చూపిస్తున్నాను.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది అక్క. ఇది మనకి ఏదైనా శర్వాణి అలా వేసుకున్నప్పుడు కూడా చాలా లుకింగ్ సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
అసలు చాలా బాగున్నాయి.
దీన్ని ఎలా వేసుకోవాలి అంటే నేను ఇలాంటి మీకు లాంగ్ కావాలన్నా చేపిస్తాక. ఎన్ని ఇంచెస్ కావాలన్నా ఇలాంటి బీడ్స్ 30 ఇంచెస్ అంటే 30 ఇంచెస్, 20 అంటే 20, ఎలా కావాలంటే అలా చేపిచ్చేస్తారు.
ఓకే. అంటే ఇదంటే మనకి మీడియం లెంత్లో ఉంది, కానీ ఎవరికైనా లాంగ్ కావాలి షార్వాణీస్కి చాలా.
ఉంది మీకు లాంగ్ కావాలన్నా లాంగ్ కూడా ఉన్నాయి బీడ్స్, మీకు చూపిస్తాను.
ఓకే.
జస్ట్ శాంపిల్ కానీ ఇలా చూపిస్తున్నా. ఇలా చూడండి, ఇలా వస్తుంది అక్క, చాలా బాగుంటుంది లుకింగ్.
వెరీ నైస్. అబ్బా చాలా బాగుంది.
ఇది మనకి చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ అక్క. ఇంత పెద్ద హెవీ సెట్ చూడక్క, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది మనకి జస్ట్ వచ్చి 850 ఫ్రీ షిప్పింగ్.
₹850 ఫ్రీ షిప్పింగ్. ఇది మనకి మెటీరియల్ గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేద్దామా?
ఇది మొత్తం యాంటిక్ డిజైన్ అక్క. మామూలుగా ఇవన్నీ స్టోన్స్ ఎమరాల్డ్స్ విత్ మొత్తం antique design with
okay. Antique designer material అయితే ఉంటుంది దీనికి అంతా కూడా ఫినిషింగ్ అనేది. సో బ్యాక్ సైడ్ కూడా అసలు
finishing గోర్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో. బ్యాక్ సైడ్ ఇది 3D embossing design అక్క, మొత్తం 3D Embossing.
3D embossing design. Okay.
మీకు ఇంకా అలా కావాలి మోడల్స్
ఇలా మాకు ఇప్పుడు చైన్తో ఎవరైనా కస్టమర్స్ ఆన్లైన్లో దూరం నుంచి ఎంత పొడవు కావాలి అంటే వాళ్ళు అడిగిన స్టోన్తో కూడా ఈ పర్ల్స్ కూడా మార్చి కూడా చేసిస్తావా మేకింగ్ అనేది?
అన్ని ఇంచెస్ చేసిస్తాను, ఇంచెస్ అని బట్టి చేసిస్తాను. ఇలా మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ మేకింగ్ చేసిస్తాను అక్క.
ఓకే. ఓకే. సో ఇది కూడా చాలా బాగుంది, వెరీ నైస్, బ్రాడ్గా ఉంది బాగా.
ఇంకా మనకి కిడ్స్కి కావాలి అనుకుంటే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, జస్ట్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఇలాగా మీకు గ్రీన్లో కావాలంటే గ్రీను, మీకు మన దగ్గర చాలానే స్టాక్ ఉంటుంది, ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ ఉంటాయి.
ఓకే. Okay. Okay.
Just Sample.
Okay.
ఇది గ్రీన్ కావాలంటే గ్రీన్, పింక్ కావాలంటే పింక్, అలా ఎన్నైనా మోడల్స్ ఉంటాయి.
Okay.
ఇంకా మీడియం సైజు చిన్నవి కావాలన్నా ఉంటాయి.
So very nice, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి.
ఇది చూడండి, ఇది అచ్చం వైట్ పెరల్తో చేసి ఏమన్నా చేసిస్తాను.
వీటిని
కాదు కాదు, వీటిపైన చేసే చైన్స్.
ఆహా, ఏదైనా కూడా మనకు వచ్చేసరికి పెరలు ఇలా ఏది కాంబినేషన్ కాకుండా వైట్తో కావాలన్నా కూడా చేసిస్తాం మనము. ఓకే, ఇవి యాక్చువల్లీ ఎక్కువ అయితే బాయ్స్ అండ్ జెంట్స్కి. Okay right.
అవునక్క, ఇవి ఇందులో ఉన్న డిజైన్స్, ఇవన్నీ డిజైన్స్ అక్క.
చాలా బాగుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి లో ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుంది పులిగోర్లలో?
మనకి లో ప్రైస్ వచ్చి జస్ట్ 350 నుంచి ఉంది అక్క.
350 నుంచి ప్రైస్ స్టార్ట్ అయింది. హై ప్రైస్ ఇంకా హెవీగా కావాలనుకునే వాళ్ళకి ఫైనల్ ప్రైస్
ఇంకా హెవీ ఈ ఫైనల్ ఇలానే ఉన్నాయి అక్క.
ఒక 850, ఒక 950 అలా వరకు మనకి ఫైనల్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మరి ఇలా మనకి బేరప్ చేశాక ఆ లెంత్ని బట్టి మనం యూజ్ చేసిన మెటీరియల్ని బట్టి విడిగా కాస్ట్ ఉంటుంది. అది మీరు కాంటాక్ట్ అయితే చెప్తారనమాట. ఎవరైనా మనకు వచ్చేసరికి సింగిల్ ఏది తీసుకున్నా కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. 1 మంత్ సేల్ అనేది మనకి నడుస్తుంది కాబట్టి దానితో పాటు ఎవరైనా 1000 అనేది బై చేస్తే మీకు వచ్చేసరికి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది, గమనించండి. సో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి షేర్ చేయాల్సిన కలెక్షన్ చెప్పాలంటే పులిగోర్లలో కూడా. ఓకే,
మనకి నెక్స్ట్ నిన్న ఒక కస్టమర్ అడిగారు అక్క, కస్టమర్ చంద్రహారాలు ఇలా కూడా ఉన్నాయి అక్క. ఇది మనకి జస్ట్ వచ్చి 699 ఫ్రీ షిప్పింగ్ అక్క.
699. ఎన్ని లైన్స్ ఉన్నాయి?
5 లైన్స్ ఉంది.
5 లైన్స్ ఉన్నాయి. ఇది మనకి
ఇందులో మనకి పింక్ కావాలంటే పింక్ కూడా ఉంటుంది.
ఏది ఇక్కడ స్టోన్ మారుతుందా? Okay okay
ఇవన్నీ ఫుల్ హై క్వాలిటీ అక్క, అచ్చం గోల్డ్ లుక్కే కనిపిస్తుంది, స్టోన్స్ కానీ హై క్వాలిటీలో ఉంటాయి.
okay, very nice. Dollar చాలా బాగుంది. ఓకే, ఇవి మనకి ఎంత పడవచ్చు ప్రైస్?
699 అక్క.
699 free shipping. 5 lines, పొడవు ఆల్మోస్ట్ ఎన్ని ఇంచెస్ ఉంటుంది?
మామూలుగా తాళి చైన్ సైజ్ అక్క, 24 to 30 inches ఉంటుంది.
మన okay, nice, very nice. Okay,
ఒక లెంత్ కోసం ఒక దానికి వేసి చూపిస్తాను
sure sure.
చూడండి అక్క. లెంత్ ఇంకా పొడుగు ఎక్కువే ఉంది.
Okay, అవును.
జస్ట్ నేను మీకు డిజైన్ కోసం చూపిస్తాను ఎలా వస్తుందని.
ఓకే, Very nice. అంటే ఇంకా ఒక్కటి వేసుకుంటే చాలు, అసలు ఇంకా ఏం అవసరం లేదు. నెక్ కూడా నిండుగా ఉంటుందన్నమాట.
సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఓకే, వీటిలో మనకి ఉంది అంటే పచ్చ స్టోను విత్ మనకి వచ్చరికి కెంపు స్టోను. ఈ ఫైవ్ లేయర్స్లో ఈ చంద్రహారాలకి. నెక్స్ట్
బ్లాక్ డైమండ్స్తో వచ్చి లోకెట్ అక్క. పెండెంట్ చూడు చాలా బాగుంది.
ఓకే, ఇవి మనకి స్టోన్ ఎందుకు ఇంత షైనింగ్గా ఉన్నాయి?
అది పెండెంట్ వచ్చి మీకు రిమూవబుల్ బ్లాక్ డైమండ్స్ అక్క అవి.
బ్లాక్ డైమండ్స్
మీకు ఆ పెండెంట్ కూడా వచ్చి రిమూవబుల్ అక్క. వేరే బీడ్స్ కూడా వేసుకోవచ్చు, సింపుల్ బ్లాక్ బీడ్స్కి వాటికి Super ఉంటుంది.
రిమూవబులా? ఓకే ఓకే, కానీ very nice.
మీకు పెండెంట్ రిమూవ్ చేసి చూపిస్తే ఎలా ఉంటుంది, అది జస్ట్ దానికి వేసి ఉంది కదా, ఇది ఇలా వస్తుంది pendant.
Sure sure sure. Okay, pendant అనేది మనకి రిమూవబుల్. ఏదైనా మళ్ళీ మనం ఏదైనా చైన్స్ కూడా దీన్ని
నీకు గ్రీన్ కావాలంటే గ్రీన్, పింక్ కావాలంటే పింక్, ఇది రిమూవబుల్ పెండెంట్ అక్క.
ఓకే.
ఇది చాలా వెరీ రీజనబుల్ ప్రైస్. ఇది జస్ట్ వచ్చి బ్లాక్ డైమండ్స్ అక్క ఇవి. ఇది లాకెట్. ఇది మొత్తం నీకు వచ్చి 450 ఫ్రీ షిప్పింగ్.
ఇది లాకెట్తో సహా కలిపా, వన్ లాకెట్ అండ్ మనకి వన్ చైన్, 450 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అంతే. 450 free shipping.
ఇవి మనకి Black diamonds అండి, మనకి నార్మల్ బ్లాక్ బీడ్స్ అయితే కాదు, గమనించండి. ఓకే,
నార్మల్ బ్లాక్ బీడ్స్ కూడా మీకు చూపిస్తే ఎలా ఉంటాయి
షూర్. అంటే అప్డేట్ అనేది ఈరోజు మేము న్యూ అప్డేట్స్ అనేది ఇస్తున్నాము ఈరోజు వీడియోలో.
అక్క.
టుడే నుంచి మన వీడియోస్లో ఒక స్మాల్ అయితే మనం చేంజ్ అయితే చేస్తున్నామండి. అంటే ఒకటే కలెక్షన్ ఎవ్రీడే మనము మార్చి మార్చి చూపించడం కన్నా చాలామంది ఏంటంటే మనం కామెంట్స్లో ఒకటి పెడితే ఇంకొకటి అలా అడుగుతున్నారు. అందుకని మిక్స్డ్ కలెక్షన్ అనేది ఈరోజు వీడియోలో ఉండబోతుంది. ఇక ముందు కూడా అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ మేమైతే షేర్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలెక్షన్ చూడాలి అని ఉంటుంది కదా, అందుకని అనమాట. సో ఇది
నెక్స్ట్ వచ్చి ఇది చూడక్క, ఇది కూడా డ్రాప్ పైన వచ్చింది. ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అక్క. ఇవి కూడా బ్లాక్ డైమండ్స్. ఇది జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అక్క, free shipping.
499 free shipping.
Next వచ్చి కొత్తవి లేటెస్ట్ నెక్లెసెస్ చూపిస్తాను.
Okay,
ఇవన్నీ అక్క ఎంత బాగుందో.
very nice.
ఇది చాలా బాగుంటుంది అక్క. దీనికి పెండెంట్ వేస్తే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీనికి ఇయర్ టాప్స్ చూడక్క ఎలా.
Ear tops కూడా వచ్చినాయి. బా, చాలా చాలా బాగున్నాయి.
ఇది జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అక్క.
ఇయర్ టాప్స్తో కలిపి మనకి ఓవరాల్గా ఇది లుక్ వచ్చేసరికి 540, 550 with free shipping.
550 free shipping. ఇది చూడక్క, ఇది peacock design with green stone white stones తో కాంబినేషన్ తో వచ్చింది.
అసలు చాలా బాగుంది. మిడిల్లో ఇలా పెద్ద పికాక్ రావడము.
చాలా బాగుంది అక్క. నీకు లుకింగ్ కూడా చూడు, లుకింగ్ దీన్ని చూసుకోక ఎంత బాగుందంటే అంత సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
Okay, 550 free shipping.
Free shipping.
So next
Next వచ్చి ఇది ఇంకొక నెక్లెస్ అక్క. ఇది పెట్టుకున్న చాలా అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ నెక్కే చూపిస్తాను ఎలా ఉంటుందని. చూడండి ఎంత బాగుందో, మొత్తం స్టోన్స్తో లుకింగ్. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అక్క.
499.
క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అక్క. Back side finishing antique design అచ్చం ఇవన్నీ గోల్డ్ రిప్లికాలో ఉంటాయి అక్క.
అసలు చాలా బాగున్నాయి అసలు.
ఫినిషింగ్ విషయంలో అయితే అస్సలు టెన్షన్ పడద్దు, ఎంత హై క్వాలిటీ ఉంటుంది మన దగ్గర ఫినిషింగ్ అంతా.
ఓకే,
సూపర్ అంటే సూపర్గా ఉంటుంది చూడక్క. Ear tops
very nice. First classy look చాలా బాగుంది.
ఇవన్నీ ఇది 499,
499. ఈ పీస్ అయితే 550.
550 free shipping. Next వచ్చి వచ్చి chains అక్క, ఇవన్నీ న్యూ డిజైన్స్.
ఓకే, Okay
చాలా మంది డైలీ వేర్ చైన్స్ అడుగుతున్నారు, దాని కాంబినేషన్తో ఇయర్ టాప్స్ అడుగుతున్నారు. ఇవన్నీ 1 ఇయర్ వారంటీ ఉంటాయి అక్క. మీకు మధ్యలో పాలిషింగ్ ఏమన్నా పోయినా మళ్ళీ ఫ్రీ సర్వీస్లో ఉంటాయి.
okay,
వీటిల్లో ఏది తీసుకున్నా 699 free shipping.
699 free shipping. మనకి చైన్ విత్ లాకెట్, అలానే మనకి ఇయర్ టాప్స్ వస్తాయి.
Ear tops మొత్తం కలిపి 699 ఫ్రీ షిప్పింగ్ అక్క.
వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయి చూడండి. 699 free shipping.
మీకు ఒక చైన్ ఓపెన్ చేసి చూపిస్తా, Looking ఎలా ఉంటుంది.
Sure sure. సో మనకి పట్నం బజారు పూలకొట్లు అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. అందులో వచ్చేసరికి మనకి
లాకెట్ చూడక్క, ఇది రిమూవబుల్ లాకెట్ అక్క. మనం గోల్డ్ దానికి కూడా వేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫినిషింగ్. మీకు అన్ని బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఎంత బాగుందంటే చైన్ ఎక్సలెంట్ ఉంటుంది అక్క. వేసుకుంటే లుకింగ్
వెరీ నైస్.
సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇంకొక నెక్ సెట్ అక్క. ఇది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇది వెరీ రీజనబుల్ ప్రైస్. ఇది జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అక్క. ఇది బ్లూ స్టోన్, అది అంటే
లెవెండర్ పర్పుల్ లాగా
ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలరు.
ఈ కలరు. ఓకే, ఇయర్ టాప్స్.
ఈ స్టోన్స్ కూడా చూడండి, మొత్తం అన్కట్ స్టోన్స్ వచ్చినాయి. ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అవును, రియల్లీ నైస్.
నేను డైలీ మీకు నెక్ సెట్స్ చూపిస్తాను.
ఇవి ఎంత పడవచ్చు ప్రైస్?
ఇది 699 ఫ్రీ షిప్పింగ్ అక్క.
ఓకే రైట్. ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి కిడ్స్ బ్యాంగిల్స్ చూపిద్దాం అనుకున్న. Daily wear bangles, party wear ఉన్నాయి కిడ్స్, ఆల్ సైజెస్ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో చిట్టి చిట్టి బ్యాంగిల్స్. Any 2 bangles 100.
Any two, ఏ డిజైన్ అయినా. ఓకే ఓకే
ఇవి ఈ వేరొక ప్రైస్.
ఓకే.
ఇవి వచ్చి 199.
199. ఇది సైజు కూడా పెద్దది.
ఇవి ఎనీ 200.
ఇది వచ్చేసరికి ఎనీ 200.
చాలా బాగుంటాయి. ఇలా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి.
అవును.
మనం ఇంకా కావాలంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
షూర్. నెక్స్ట్ ప్లెయిన్ చెప్పావు.
ప్లెయిన్ బెల్ట్స్ ఇదిగోండి, ఇలా ఒకటి కిడ్స్ ఒకటి అడల్ట్స్.
ఓకే, మీకు వేరియేషన్ గమనించండి.
ఎనీ 2 బెల్ట్స్ తీసుకుంటే
ఇది వచ్చేసరికి మనకి కిడ్స్, ఇది వచ్చేసరికి నార్మల్ రెగ్యులరు.
ఇవి రెండు ఎనీ 2 బెల్ట్స్ తీసుకుంటే 300 ఫ్రీ షిప్పింగ్.
ఎనీ రెండు కలిపి అంటే కాంబో లాగా అనమాట, మదర్ అండ్ డాటర్ లాగా.
కాంబోలా అవును,
చక్కగా మదర్ అండ్ డాటర్ లాగా 3 3 only 300 free shipping.
300 free shipping any 2 belts.
Okay, any two belts.
ఇంకా మామూలుగా ఇంకా స్మాల్ కిడ్స్ సైజ్ కావాలన్నా ఇస్తాను.
కొంచెం మంత్స్, ఇయర్స్.
అలాంటి వాళ్ళకు కూడా ఉంది.
Okay okay
Any 2 belts 300 free shipping.
okay.
Next ఇందులో కూడా మన దగ్గర చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్లో కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి బెల్ట్స్, ఇందులో సెల్ఫ్ డిజైన్ బెల్ట్స్.
Okay, ఇది సెల్ఫ్ డిజైనా?
ఇది
ఆ మూడు కూడా సెల్ఫ్ డిజైన్లో డిఫరెంట్ మోడల్స్ అంటున్నారు.
ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉంటాయి అక్క.
ఇవి మామూలుగా నార్మల్.
ఇది మనకి సింగిల్ బెల్ట్ వచ్చి 350 ఫ్రీ షిప్పింగ్. ఇలా కాకుండా మనకి ఇక్కడ పైన డిజైన్ బెల్ట్ ఏదైనా లాకెట్ పెండెంట్ పెట్టుకోవాలన్నా పెట్టేసిస్తాను,
మీరు పెట్టిస్తారా? మేకింగ్ చేసిస్తారా?
మేక్ చేసిస్తాను.
Okay right. ఇప్పుడు వీటిలో ఏదైనా కూడా 350 అయినా లేకపోతే?
ఏదైనా single 350 free shipping.
Okay right.
ఇందులో మన దగ్గర చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. జంబో సైజ్ కావాలంటే జంబో ఉంది, adult small size, big size అన్నీ ఉన్నాయి అక్క. మీకు కిడ్స్లో కావాలంటే కిడ్స్లో కూడా ఇంత స్మాల్ కిడ్స్ కూడా ఉంటుంది.
మేబీ ఇవి 5 ఇయర్స్ అనుకోవచ్చా?
ఇది 5 ఇయర్స్ కాదక్క, 1 ఇయర్ బేబీకి కూడా పెట్టచ్చు.
ఆహా, months 1 year అన్నం ముట్టించేటప్పుడు, అన్న ప్రసవం చేసేటప్పుడు అలా.
6 months baby, 6 months చాలా చిన్నది అంటే మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే రైట్.
దీని కింద ఇక్కడ హుక్స్ ఇచ్చారు కాబట్టి మేబీ 4 ఇయర్స్ 5 ఇయర్స్ దాకా యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా.
ఒక 3-4 ఇయర్స్ వరకు.
పిల్లలు సన్నగా ఉంటే ఎవరికైనా సరే.
ఓకే సరే కదండి, ఈరోజు హిప్ బెల్ట్ల కలెక్షన్ అంతా కూడా ఇలా మనకి ట్రెండింగ్ ఉండే కలెక్షన్ అండ్లో ప్రైస్లో ఈరోజు అయితే మనం షేర్ చేసాము. కానీ మాకు డైలీ ఏదో ఒకటి మేకింగ్ చేసిన కలెక్షన్ అనేది షేర్ చేస్తానని చెప్పావు కదా, ఈరోజు ఏమైనా మేకింగ్ చేసినవి ఉన్నాయా?
ఉంది సిస్టర్.
ఓకే.
ఇది ఈరోజు ఒక కస్టమర్ ఇది ఒకటి మేకింగ్ చేయమన్నారు.
ఓ రియల్లీ నైస్, మంచి లెమన్ పూసలు. ఓకే okay,
ఎల్లో కలర్ పూస, yellow కలర్కి లాకెట్ ఇలా.
very nice, very nice. చాలా అట్రాక్టబుల్గా ఉంది. సో మెనీ పట్టు శారీస్కి ఈ కలర్ అనేది బాగా సూట్ అవుతుంది.
ఒక కస్టమర్ ఇలా కస్టమైజేషన్ చేయించుకున్నారు. ఇంకొక కస్టమర్ కూడా ఇచ్చారు, అది మేక్ చేయాలి, అది రేపు చేసి ఇస్తాను.
ఓకే, చాలా బాగున్నాయి. ఇవి సిలిండర్ టైప్ పూసల్లాగా ఉన్నాయి. Very nice. ఇంకా కస్టమర్ ఆర్డర్ పెట్టినవి ఉన్నాయి.
ఇదిగో
యాక్చువల్లీ మేము వచ్చే ముందు కూడా ఒకరైతే పర్ల్స్ది ఆర్డర్ అనేది ప్లేస్ చేశారు. ఓకే
ఇది ఒక రకం, ఇది ఒక కస్టమర్ ఇచ్చారు.
ఓకే, ఇది ఎన్ని లైన్స్?
ఇవి వచ్చి 4 లైన్స్.
4 లైన్స్. ఇది కూడా చాలా బాగుంది, మంచి చాక్లెట్ షేడ్. అండ్ ఇది 4 లైన్స్ మనకు వచ్చరికి పిస్తా కలర్ పూసలు అనమాట.
ఇది ఒక కస్టమర్ ఇచ్చారు.
ఓకే, దీనికి ఏమైనా మళ్ళీ మనకి లాకెట్ వస్తుందా లేకపోతే ఇలా ప్లెయిన్ ఇష్టపడ్డారా?
ఇంకా వేరే మన ఇష్టం అక్క, ఒక కస్టమర్ ఇలా కస్టమైజేషన్ చేయించమంది.
ఇలా ప్రత్యేకంగా చేయించుకున్నారు. నైస్, వెరీ ట్రెండీగా ఉంది ఇదైతే మాత్రం.
ఇది ఒక కస్టమర్ అడిగిండ్రు, అది ఆ లాకెట్తో ఇలా చేయమన్నారు, బీడ్స్ ఇచ్చి.
ఓకే, వారు బీడ్స్ ఇచ్చారా? Okay right. ఇలా ఇచ్చి దీనికి ఏం చేయమన్నారు?
దీన్ని ఇలాగా
ఓకే, 2 లైన్స్ వస్తాయి. ఇది లాకెట్ అనమాట.
2 లైన్స్లో వీటిలో మధ్యలో ఇలా బీడ్స్ వేయమన్నారు.
అబ్బా, ఎక్స్పెన్సివ్గా ఉంది పీస్ అయితే. ఇది భలే అట్రాక్టబుల్గా ఉంది.
వీటికి బీడ్స్ వేయమన్నారు. ఇయర్ టాప్స్
ఆహా, ఇవి ఈ బీడ్స్ మళ్ళీ ఎక్కడొస్తాయి?
మిడిల్లో వేయమన్నారు.
ఆ పూసకి పూసకి గ్యాప్లో వస్తాయా? అబ్బా, ఎక్స్ట్రానరీగా ఉంది.
అలాగా ఇవి ఒరిజినల్ మంచి ముత్యాలక్క సరస్వతి వారి.
వెరీ వెరీ నైస్ అసలు. మంచి ముత్యాలు, సూపర్గా ఉంది అసలు.
సో ఈరోజు కస్టమైజేషన్ చేసినటువంటివి ఇవన్నమాట.
ఇది సేమ్, ఇది సేమ్, ఇదే మ్యాచింగ్ ఇలా కూడా.
ఆహా! అబ్బా! Very nice, very nice.
ఇది రేపు చేసినాక చూపిస్తా అక్క, ఇది ఒకటి ఆగిపోయింది.
ఫినిషింగ్ అయిన తర్వాత మళ్ళీ మనం ఇంకోసారి అయితే వాచ్ చేద్దాము. ఇలా మీకు ఏదైనా మేకింగ్ కావాలి అంటే కూడా కస్టమైజేషన్ అనేది జీవన్ జ్యువెలరీ వారి దగ్గర అయితే అవైలబిలిటీలో.
వెంటనే ఇస్తామక్క మీకు వెంటనే. ఇప్పుడు ఏమైనా గోల్డ్వి ఏమైనా అల్లించుకోవాలనుకుంటే, ఇప్పుడు కొత్తగా గోల్డ్ ఈ కింద బీడ్స్ వేయించుకొని అల్లించుకుంటున్నారు కదా.
ఓకే.
సపోజ్ ఇప్పుడు ఇది ఉంది కదా అక్క, ఈ కింద ఇవి నాకు ఈ కలర్ నచ్చలేదు, వేరేదని అల్లించుకుంటున్నారు చాలా మంది.
ఓకే. అవును.
అలా అయినా చేస్తాను. మీరు గోల్డ్ కాసులు ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకొని మేకింగ్ చేయమన్నా అలా అయినా చేస్తాను.
Sure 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 sure.
అలా అయినా చేస్తాను. ఇంకొకటి ఏంటంటే బీడ్స్ తెచ్చుకొని నాకు వెంటనే కావాలంటే 2 days 3 days time ఉండదక్క, వెంటనే మీకు 1 అవర్లో మేక్ చేసిస్తాము.
మేకింగ్ అనేది కంప్లీట్ ఫినిష్ అయిపోతుంది.
మీరు కూర్చున్న మీ ముందే చేసేసిస్తాము, 1 అవర్లో చేసేసిస్తాము.
ఓకే రైట్. సో ఈరోజు అయితే వాచ్ చేశారు.
ఎమర్జెన్సీ ఆర్డర్ ఏమన్నా ఉంటే కనుక వెంటనే చేసేసిస్తాము.
అసలు మెయిన్ కావాల్సిందే అది. ఈ రోజులో ఏదైనా ఇస్తే మనకి చాలా లేట్గా డిస్పాచెస్ జరుగుతున్నాయి. అలా కాకుండా తొందరగా ఇస్తాననేది రియల్లీ గ్రేట్ థింగ్ అండి. ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చరికి ఈరోజు కొంచెం 500 బిలో వడ్డాణాలు వాచ్ చేసాము. And next
ఇంకొకటి ఒక కస్టమర్ ఇలా కస్టమైజేషన్ చేయించుకున్నారు chain.
okay. Oh very cute, చాలా బాగుంది, వెరీ నైస్.
ఇలా బీడ్స్. దీనిలో నాకు ఇది వద్దు, ఏమైనా వేరే డిజైన్ పెట్టమన్నా చేసిస్తా. సింపుల్గా కాలేజీ వేర్కైనా చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది.